హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to L K creative things. Twenty four size blouse cutting అండి. చాలా చిన్న సైజు, చాలా స్మాల్ సైజ్ బ్లౌజ్ cutting అయితే అందరికీ కుదరదు. ఇదైతే చూపించబోతున్నాను. ముందుగా బ్లౌజ్ని ఇలా టూ ఫోల్డ్స్ మీద వేసుకొని మడత మన వైపుకు ఉండేలాగా, ఆపోజిట్ వైపుకి ఓపెన్స్ ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ ఎంత పొడుగుందో భుజం దగ్గర నుంచి నడుము డాట్ వరకు ఒకసారి కొల్ మెజరింగ్ చేసుకోవాలండి.
నేను తీసుకున్న బ్లౌజ్ పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అండి. పద్నాలుగు ఇంచులు. నడుము విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనమాట. నాలుగు మడతల మీద ఆరు ఇంచులు మొత్తం కలుపుకుంటే అండ్ ఇరవై నాలుగు వస్తుంది. విడ్త్ వచ్చేసి నెక్ ఎలా చూసుకోవాలంటే నడుము దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మెజరింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు బ్యాక్ నెక్ విడ్త్ అయితే వచ్చేస్తుంది. వీళ్ళు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయమన్నారు కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఇలా తీసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ విడ్త్ వచ్చేసి నాలుగు ముప్పావు ఇంచ్ అనమాట. ఇల్లు చాలా సన్నగా ఉంటారు కాబట్టి భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా మెజరింగ్ చేసుకుంటున్నాను. ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్న ప్రాబ్లం లేదు, బట్ నేనైతే నాలుగు ముప్పావు ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నడుము దగ్గర ఆరు ఇంచులు, ఒక ఇంచు మార్ డాట్స్ కోసం, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇక్కడ ఆమ్ హోల్ దగ్గర నడుము ఎంతైతే తీసుకున్నామో ఒక ఇంచు యాడ్ చేసుకొని తీసుకోవాలన్నమాట. రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవాలి. ఆమ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. ఆమ్ హోల్ రౌండ్ వచ్చేసి వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్ విడ్త్నైతే ఇలా మార్క్ చేసుకోవాలండి. నెక్ విడ్త్ కింద రెండున్నర ఇంచులు, పైన పావు పావు ఒకటి ముప్పై ఇంచులు మార్క్ చేసుకుని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఆమ్ హోల్ దగ్గర వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, వన్ ఇంచ్కి ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుము డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలంటే నడుము వెడల్పు ఎంతైతే ఉందో అందులో నుంచి సగం తీసుకోవాలి. నడుము వెడల్పు ఆరు ఇంచులు ఉంది కాబట్టి నేను త్రీ ఇంచెస్కి డాట్స్ పొడవు వెడల్పు తీసుకున్నాను. పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు యాడ్ చేసుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ cutting అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు చివరిలో క్లాత్ని తీసుకొని ఇలా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. జాయింట్స్ పడకుండా ఉండాలంటే హ్యాండ్స్ ముందుగా తీసుకోవాలండి. ఒకవేళ క్లాత్ మిగలకపోతే జాయింట్స్ పడతాయి కదా, సో హ్యాండ్స్కి జాయింట్స్ వస్తే బాగుండదు కాబట్టి ముందుగా హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న హ్యాండ్ బ్లౌజ్ పొడుగు అయితే ఎల్బో హ్యాండ్స్ అండి, లెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. టెన్ ఇంచెస్ అనమాట బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు. వన్ ఇంచు ఖర్చు కోసం అనమాట, కింద పైన కుట్ స్టిచ్చింగ్ వస్తుంది కదా, సో వన్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని లెవెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. చిన్నగా ఫ్రిల్స్ పెట్టమన్నారు, హెవీగా అవసరం లేకుండా. బ్రహ్మముడి సీరియల్లో పెట్టుకుంటుంది కదా హీరోయిన్, అందులో చిన్నగా ఫ్రిల్స్ వస్తాయి కదా, అలా పెట్టమన్నారు. సో ఇలా అయితే మార్క్ చేసుకున్నాను. నేనైతే వన్ ఇంచ్ తీసుకోండి, టూ ఇంచెస్ తీసుకోండి, డౌన్ ఇంత అంత అని చెప్పి నేను ఏం మెజర్మెంట్స్ అయితే చెప్పట్లేదండి. అందాదా ఇలా డౌన్ చేసుకొని కట్ చేసుకుంటే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు ఇంత మార్క్ చేసుకోండి వన్ ఇంచ్కి ఇట్లా అని, నేను అలా మార్క్ చేసినప్పుడు నాకు చాలా ప్రాబ్లం అయిందండి. హ్యాండ్స్ అయితే ఫ్రంట్ సైడ్ అయితే బుంగలాగా వచ్చేసాయి. అందుకని చెప్పి మళ్ళీ నేను యథావిధిగా నేను ఎప్పుడు కట్ చేసుకున్నట్టే కట్ చేసుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనమాట. నేనైతే ఇలాగే కట్ చేస్తాను, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. పైన వన్ ఇంచ్కి ఎక్కువ తీసుకున్నానండి ఫ్రిల్స్ కోసం, అంతే, ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. చిన్న డాట్స్ ఒకటి రెండు డాట్స్ సారీ ఫ్రిల్స్ అయితే పెట్టమన్నారు. ఇంకా ఫ్రంట్ పార్ట్ డీప్ తీసుకోవాలి కదా, ఇలా హాఫ్ ఇంచ్కి అయితే డీప్ తీసుకోవాలి. ఇది హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. వేసుకొని దాని చుట్టూ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీకు క్లాత్ సరిపోకపోతే క్లాత్ని మరోవైపుకి ఇలా తిప్పుకొని మళ్ళీ వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మిగిలిన క్లాత్ మీద వేసుకుంటే అడ్జస్ట్ చేసుకొని బ్లా బ్యాక్ పార్ట్ చుట్టూ ఒక మార్క్ అయితే చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్గా రావడం కోసం లోపలికి ఒక పావు ఇంచ్ అంతా ఇలా లోపలికి మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత హామ్ హోల్డ్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి సిక్స్ ఇంచెస్కి. తర్వాత మనం డ్రా చేసుకున్న రౌండ్కి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ తీసుకుంటే డీప్ వచ్చేస్తుంది. తర్వాత డాట్స్ కోసం మొదటి నుంచి రెండున్నర ఇంచులకి, తర్వాత మిడిల్లో రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకొని కిందికి ఒక పావు ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుము ఎడ్జెస్ అంటే ఎడ్జెస్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, దాని దగ్గర ఒక వన్ ఇంచు యాడ్ చేసుకొని బయటికి ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి వైపుకి పైన కింది నుంచి పైకి రెండు ఇంచుల మందం మార్క్ చేసుకుంటే మిడిల్ డాట్ అయితే వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత రౌండ్ నెక్ మార్క్ చేసుకోవాలండి. రౌండ్ చేసుకోవాలి. నెక్ అయితే ఫ్రంట్ నెక్ డాట్స్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. భుజాలు జారకుండా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ cutting అయిపోయింది కదండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లోంచి బ్యాక్ బెల్ట్ను షేప్ బెల్ట్ను తీసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్కు త్రీ ఇంచెస్ ఫ్రంట్లో మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక తీసుకోవాలన్నమాట. దీనికి కూడా ఎక్కువ మెజర్మెంట్స్ ఏం అవసరం లేదండి. షేప్ బెల్ట్ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. తర్వాత నార్ లైనింగ్ బ్లౌజ్ ఉంది కదా, మెయిన్ బ్లౌజు, దాని మీద ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ఇలా లైనింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. cutting అయితే చూసేయండి.
Cutting అయితే చూసారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone. Thank you watch. Love you all. Bye. Have a nice day.
Cutting.